నీతికి, నిజాయితీకి, సామాన్య జీవనశైలికి, క్రమశిక్షణకు ప్రతిరూపం మనోహర్ పారికర్ గారు. మనోహర్ పారికర్ గారు గోవా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరియు మన భారతదేశ రక్షణ మంత్రిగా అత్యున్నతమైన పదవులను అలంకరించారు. కానీ వారు విఐపి సంస్కృతికి ఆమడ దూరంలో ఉండేవారు. రక్షణ శాఖ మంత్రిగా ఉండి కూడా విమానాల్లో ఎకనామిక్ క్లాస్లో ప్రయాణించేవారు. తోటి ప్రయాణికులతో కలిసి క్యూలో నిలబడేవారు. రద్దీగా ఉండే ఎయిర్లైన్లో కూడా ఎక్కేవారు. హాఫ్ స్లీవ్స్ షర్ట్స్ వేసుకొని, సాదా చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉండేవారు. తన కొడుకు పెళ్లి కార్యక్రమాలకు, అధికారిక ప్రోగ్రామ్స్ కూడా అదే జీవనశైలి వారు పాటించేవారు. తన కొడుకు పెళ్లికి గోవా సీఎంగా ఉండి పెళ్లి పనులకు తన స్వంత కారులో కుటుంబంతో తిరిగేవారు. స్కూటర్పై కూడా కొన్నిసార్లు వెనుక కూర్చొని, అంటే పిలియన్ రైడర్గా ప్రయాణం చేసేవారు. ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా భద్రతా దళం అంటే కాన్వాయ్ లేకుండా ప్రయాణించేవారు. చిన్న చిన్న స్థానిక రెస్టారెంట్లో సాధారణ కస్టమర్లతో పాటు కూర్చొని భోజనం చేసేవారు. ఒకరోజు రాత్రిపూట తన నివాసం దగ్గర నడుచుకుంటూ వెళ్తుండగా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ వారిని ఆపి సెక్యూరిటీకి సంబంధించి కొంత సమాచారాన్ని అడిగితే మనోహర్ పారికర్ గారు వారి అడిగిన సమాచారాన్ని మొత్తము వారికి అందించి తర్వాత మరుసటి రోజు తమ విధులను శ్రద్ధగా నిర్వహించినందుకు ఆ కానిస్టేబుళ్లను మెచ్చుకొని వారికి పదోన్నతి కూడా కల్పించారు. అవినీతికి వ్యతిరేకంగా చాలా కఠినంగా ఉండేవారు. రాజీ లేని పరిపాలన వారిది ఉండేది. రక్షణ మంత్రిగా వేల లక్షల కోట్ల కొనుగోళ్లు, ఒప్పందాలు వారు నిర్వహించారు. చిన్న మచ్చ లేకుండా, ఏమాత్రం స్కామ్ లేకుండా జరిగాయి. భారత సైన్యం ఇజ్రాయెల్ నుండి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ప్రత్యేక బూట్లను కొనుగోలు చేస్తూ ఉండేది. కానీ పారికర్ గారు ఈ యొక్క బూట్లను క్వాలిటీలో ఏమాత్రం రాజీ పడకుండా స్థానిక కాన్పూర్ ఫ్యాక్టరీ నుండి కేవలం రెండు వేల రెండు వందల రూపాయలకు జతగా కొనుగోలు చే చేసి స్థానిక ఇండస్ట్రీని సేవ్ చేశారు. భారతదేశ ఖజానాకు కూడా ఆదా చేశారు. అనారోగ్యంలోనూ చాలా ఆదర్శంగా ఉన్నారు. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో తీవ్రంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా అతను అవిశ్రాంతంగా భారతదేశానికి సేవలందించిన గొప్ప మహానుభావుడు, మహానేత మనోహర్ పారికర్ గారు.